Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. Bollywood heroine kadambari jethwani కేసులో ట్విస్టుల మీద ట్విస్టులు, ఇంకా అసలు బండారం ఏంటి, ఆ రిపోర్ట్ అంతా కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి గారి టేబుల్ పైన ఉన్నది. ఇంతకీ ఏముంది, అసలు ఆ ట్విస్టులు ఏంటి అనే అంశాన్ని మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. విషయం ఏంటి అంటే, kadambari jethwani కేసు ఒక సంచలనమైన కేసు కదా. ఎందుకంటే వామ్మో ఇంత దారుణం జరిగిందా అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఉలిక్కి పడేలాగా జరిగిన ఘటన అని చెప్పేసి మనం అనుకోవచ్చు. అయితే ఏదైతే దాని తర్వాత జరిగిన పరిణామాలు, విజయవాడ మొత్తం కూడా ఆ వరదలు, ఆ వర్షాల వలన మొత్తం అందరూ కూడా ఇక వరదల బాధితులకు సంబంధించి వాళ్ళ సహాయక చర్యలు, ప్రభుత్వం కూడా ఆ పనుల్లోనే నిమగ్నమైపోయి ఉండటం, ఈ క్రమంలో ఈ యొక్క టాపిక్ ఏదైతే ఉందో కొంత డైల్యూట్ అయిపోయింది. అంటే సో ప్రజలు కొంతవరకు కూడా అందరూ కూడా ఇక దాని మీద పడిపోయారు. ఈ kadambari jethwani కేసు ఏమైపోయింది అని అంటే ఇప్పుడు అసలు అంశాలు తెరపైకి వచ్చినాయి. ఇదంతా కూడా కావాలనే చేశారు. ఆ కావాలని చేశారు అనడానికి గల కారణాలు ఏంటి అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఏదైతే ఫిబ్రవరి 2వ తేదీన kukkala vidyasagar ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఈ యొక్క kadambari jethwani పైన కంప్లైంట్ ఇచ్చారో, అంటే ఫిర్యాదు చేశారో, అదే రోజు ఉదయం 11:30 ఫ్లైట్కి మరి విశాల్ గున్ని కావచ్చు, ఇంకా ఇతర పోలీసులు కావచ్చు వెళ్ళారు ముంబైకి. ఓకే కదా. అంటే ఫిబ్రవరి 2వ తారీఖునే కంప్లైంట్ ఇచ్చారు, అదే రోజున వీళ్ళు ఫ్లైట్కి వెళ్ళారు. కానీ ఆ ఫ్లైట్ టికెట్లు ఎప్పుడు బుక్ అయినాయో తెలుసా మీకు? ఫిబ్రవరి 1వ తేదీన. అంటే ఇది పక్కా ప్లానింగ్తోనే చేశారు అని. ఫిబ్రవరి 1వ తేదీనే వాళ్ళు ఏ విధంగా చేస్తారు? పైగా విద్యాసాగరు ఆ ఫిబ్రవరి 2వ తేదీన కంప్లైంట్ ఇచ్చింది కూడా ఎన్ని గంటలకంటే ఉదయం 6:30. అంత పొద్దు పొద్దున్నే వచ్చి కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం ఏంటి అనుకుందాం. సో ఇదంతా కూడా కొన్ని అనుమానాలకు తావిస్తుంది కదా. ఇంతేకాకుండా ఏదైతే ఆ యొక్క పారిశ్రామికవేత్త ఉన్నారో జిందాల్, ఆయన పేరు ఎక్కడా కూడా రాకుండా ఉండడం కోసం ఏదైతే ఇంటెలిజెన్స్ చీఫ్ అయినటువంటి పి సీతారామాంజనేయులు గారు ఉన్నారు కదా, ఆయన అనేక రకాలుగా తాపత్రయపడ్డారట. ముఖ్యంగా ఏదైతే జనవరి 31వ తేదీన విజయవాడ కమిషనర్ అయినటువంటి అప్పట్లో కాంతిరాణా టాటా గారితో పాటు ఈయన చర్చలు జరిపారట. జనవరి 31వ తేదీనే పిఎస్ఆర్ ఆంజనేయులు, ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు మరి కాంతిరాణా టాటా గారితో చర్చలు జరిపారు. ఎప్పుడు? జనవరి 31వ తేదీన. జనవరి 31వ తేదీన చర్చలు, ఫిబ్రవరి 1వ తేదీన టికెట్లు బుకింగు, ఫిబ్రవరి 2వ తేదీన ఫిర్యాదు చేయడం. చూడండి ఇది ఏ విధంగా ఉంది అనేది. సో ఇదంతా కూడా ఏదో కట్టుకథలు కాదండి, రిపోర్టులో తేలిన అంశాలు, డీజీపీ గారు సీఎం గారికి ఇచ్చిన రిపోర్ట్ అనమాట. సో అదేవిధంగా ఏదో ఒక కేసు ఫైల్ చేయాలి కాబట్టి ఇక్కడ ఫోర్జరీ కేసు అని చెప్పేసి చీటింగ్ కేసు కింద ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. సో ఇదే విధంగా జత్వానీ గారి పేరిట ముంబైలో స్టాంప్ పేపర్లు కొని ఆ స్టాంప్ పేపర్లు 2018లో కొన్నట్లుగా సృష్టించారట. చూడండి, దీన్ని బట్టి ఏ విధంగా స్కెచ్ చేశారు. మరి ఈ స్టాంప్ పేపర్లు కొనటం, 2018లో కొన్నట్లుగా వాటిని సృష్టించడం, దీని అంతటి కూడా ఒక ప్రముఖ న్యాయవాది, వైసీపీ కేసులు వాదించే న్యాయవాది సమక్షంలోనే జరిగిందట. ఆయనే కీలకంగా వ్యవహరించారు. సో ఈ కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో కర్త కర్మ క్రియ మొత్తం కూడా ఐపీఎస్ అధికారి అయినటువంటి పి సీతారామాంజనేయులు గారి కనుసన్నల్లోనే నడిచిందంట. సో ఇందులో కొందరు పోలీసులు ఏదైతే అప్రూవర్గా మారిపోవాలి, మనకెందుకు వచ్చిన తలనొప్పిరా నాయన, ఇప్పుడు ఇందులో పెద్ద పెద్ద తలకాయలు ఉన్నట్టున్నాయి అని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు అప్రూవల్గా మారుతుంది, ఎందుకంటే వాళ్ళ కెరీరు ప్రాబ్లంలో పడుతుంది కాబట్టి. సో ఈ విధంగా వాళ్ళు అప్రూవల్గా మారుతుంటే ఈ అంశాలన్నీ కూడా తెరపైకి వస్తూ ఉన్నాయి. సో అంతా చట్టబద్ధంగానే జరిగిందని చెప్పేసి వ్యవహరించారన్న పోలీసులు అన్నీ చట్టబద్ధంగానే జరిగినాయి అని చెప్పేసి చెప్పడానికి పలు ఎత్తుగడలు కూడా వేశారు. ఎక్కడా కూడా దొరకకుండా ఉండాలి, మనం ఏదో ఒకరికి ఫేవర్గా ఉన్నట్లుగా ఉండకూడదు అనే ఉద్దేశంతో వీళ్ళు చాలా పక్కా ప్లానింగ్తో చేశారట. ఏంటది? సెర్చ్ వారెంట్ కావచ్చు, ట్రాన్సిట్ వారెంట్ కావచ్చు, ముంబై పోలీసులతో మధ్యవర్తిత్వం ఏదైతే ముంబై పోలీసులకు సంబంధించి ఈ ఎపిసోడ్లో, అలాగే పక్కాగా ఇవన్నీ కూడా చేశారట. కానీ ఈ ఒప్పంద పత్రాల్లో ఏవైతే ఉంటాయో పలు అంశాలు, సాక్షులు వైసీపీ వాళ్ళను కూడా, అంటే వైసీపీ వాళ్ళని ఇక్కడ సాక్షులుగా చేర్చడం, దానివలన అసలు వాస్తవాలు ఏంటి, కుట్రకోణం ఏంటి అనేది కూడా బయటికి రావడం జరిగింది. చూసారా ఏ విధంగా ఉందో? అక్కడ ముంబై పోలీసులు కూడా మేనేజ్ చేసుకునే విధానం, ఆ విధంగా ఆ పంచనామాలు ఇవన్నీ కూడా పక్కాగా రాసేశారు, చాలా పక్కాగా రాశారు. కానీ ఆ ఒప్పంద పత్రాలు ఏదైతే అంశాలు ఉన్నాయో వాటిని పొందుపరచడం కావచ్చు, అక్కడ సాక్షులుగానేమో వైసీపీ వాళ్ళని చేర్చడం, ఇవన్నీ అనుకోకుండా వాళ్ళకి మరి ఆ కుట్రకోణం అంతా కూడా బయటికి రావడం జరిగింది. ఇదంతా ఒక ఎత్తు అయితే, అరెస్టు సమయంలో కాదంబరి నుంచి ఏదైతే కొన్ని ఎలక్ట్రానిక్ డివైసెస్ స్వాధీనం చేసుకున్నారో వాటిని అక్కడే ధ్వంసం కూడా చేశారట. అంటే సాక్ష్యాధారాలకు కూడా ఏమి ఉండకూడదు అనే ఉద్దేశంతో అక్కడే ధ్వంసం చేశారు అని అంటే ఏ విధంగా చేశారో అర్థం చేసుకోండి. సో ఇక్కడ దీన్ని బట్టి మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఏదైతే ఫైనల్గా ఇక్కడ పిఎస్ఆర్ ఆంజనేయులు గారు కావచ్చు, టాటా రాని కాంతారాయణ టాటా గారు కావచ్చు, విశాల్ గున్ని గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో చాలా కీలకంగా ఉన్నారు అని చెప్పేసి, అదేవిధంగా ఎవరైతే ఫిర్యాదు చేశారో విద్యాసాగర్, అతనిపైన కూడా ఒక కేసు నమోదు కాబోతుందట విజయవాడ పోలీస్ స్టేషన్ పరిధిలోనే. సో ఈ ఎపిసోడ్కి సంబంధించిన అంశాలన్నీ కూడా వీళ్ళందరూ కీలకంగా వ్యవహరించారు అని చెప్పేసి, ఎవరైతే ఈ కేసుకు సంబంధించిందంతా కూడా విచారణ అధికారిగా ఉన్నటువంటి స్రవంతి రామ్ గారు, సో ఆవిడ ఈ కేసుకు సంబంధించిన ఎంక్వైరీ మొత్తం చేయటం, దీనికి సంబంధించిన రిపోర్ట్ అంతా కూడా డీజీపీ గారికి అందజేయటం, డీజీపీ గారు ముఖ్యమంత్రి గారికి అందజేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ నేపథ్యంలోనే ఈ కేసు చాలా చాలా కీలకంగా మారిపోబోతూ ఉంది. ఐపీఎస్ అధికారులు అందు గురించే వాళ్ళందరూ కూడా మరి డీజీపీ ఆఫీస్కి వచ్చేసి రోజు రిపోర్ట్ చేయాలి అని చెప్పేసి అప్పట్లో చెప్పారు కదా డీజీపీ గారు. మరి ఈ క్రమంలో ఇప్పుడు కొంతమంది వాళ్ళు వెళ్ళట్లేదట. తాజా సమాచారం ఏంటి అంటే కొంతమంది మరి ఆ విధంగా కూడా వెళ్ళట్లేదట, సంతకాలు చేయట్లేదు, మరి ఎందుకు వెళ్ళట్లేదు ఏంటి అనేది కూడా బయటపడాల్సి ఉంది. సో ఓవరాల్గా మాట్లాడుకోవాల్సి వస్తే అధికార పార్టీకి ఎప్పుడైనా సరే కొమ్ములు కాస్తే ఎవరైనా సరే అధికారులు బలైపోయేది వాళ్లే. నాయకులది ఏముంది, అధికారం కోల్పోయినప్పుడే ఇక వాళ్ళు ఏదో ఒక దేశం వెళ్ళిపోవడమో లేకపోతే ఇంకో చోటకి వెళ్ళిపోవడమో చేస్తూ ఉంటారు. కానీ అధికారుల పరిస్థితి అది కాదుగా, ఖచ్చితంగా రిటైర్ అయ్యేంత వరకు కూడా వాళ్ళు ఆ వృత్తిలోనే ఉండాలి. ఎందుకు వచ్చిన తిప్పలు, ఏ పార్టీ ఎప్పుడు అధికారంలోకి వస్తుందో తెలీదు. మరి ఆ విధంగా ఉన్న సమయంలో వీళ్ళేమో 60 ఏళ్ళ పాటు సర్వీస్ పూర్తి చేసుకోవాలి, అంటే 60 ఏళ్ళు కంప్లీట్ అయ్యేంత వరకు. మరి లోపల ఇట్లాంటివన్నీ కూడా తలనొప్పి తీసుకొచ్చి వాళ్ళ కెరీర్ని స్పాయిల్ చేసి జీవితంలో మాయన మచ్చలాగా మిగిలిపోతూ ఉంటాయి కదా అట్లాంటివన్నీ కూడా. మరి ఈ నేపథ్యంలో విశాల్ గున్ని అంత ఇదిగా అంత యాక్టివ్గా ఉండే సోషల్ మీడియాలో కూడా ఆయన వీడియోస్, రీల్స్ విపరీతంగా పబ్లిక్ ఫాలోయింగ్ ఉందన్నట్లుగా చేపించుకొని ఉంటే చివరికి అసలు పరిస్థితి ఇదా వీళ్ళు చేస్తున్న వ్యవహారం, అంత అత్యుత్సాహం ఎందుకు? కేసేమో పొద్దున పెట్టారు, మధ్యాహ్నం ఏమో ఫ్లైట్ ఎక్కేశారు. మరి దీన్ని బట్టి ఏమని అనుకోవాలి? ఫ్లైట్ ఏమో దాని ముందు రోజు టికెట్ బుక్ చేశారు. సో అంత పక్కా ప్రణాళిక ప్రకారంగానే ఇదంతా కూడా జరిగింది అని చెప్పేసి అయితే మొత్తం ఆ యొక్క నివేదికలో ఉంది. మరి చూడాలి దీనిపైన ఏ విధంగా స్పందన ఉంటుంది ఏంటి. మరి ముఖ్యమంత్రి గారు కావచ్చు, అలాగే న్యాయస్థానాలు కావచ్చు, దీనిపైన ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నాయి ఏంటి అనేది చూడాలి అంటే మరి కొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా kadambari jethwani కేసులో ట్విస్టుల మీద ట్విస్టులు, మరి అసలు బండారం ఆ రిపోర్ట్ అంతా కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి గారి టేబుల్ పైన ఉంది అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.